అందరికీ నమస్కారం. టీడీపీకి కాబోయే భవిష్యత్తు అధినేతగా కీర్తిస్తూ, మంత్రిగా కొనసాగుతూ పరిపాలన అనుభవాన్ని గడిస్తూ వైసీపీ పాలనలో టీడీపీ శ్రేణుల్లో నూతన ఉత్తేజాన్ని నింపడమే కాక తనను తాను రాజకీయ నాయకుడుగాను లోకేష్ గారు నిరూపించుకున్నారు. కూటమి ప్రభుత్వంలోనూ కీలక శాఖలకు మంత్రిగా మంచి పనితీరును కనబరుస్తున్నారు. టీడీపీలో అంతర్గతంగా తన పాత్రను పెంచుకుంటూ పోతున్నారు. అయినా లోకేష్ గారిలో ఇంకా ఏదైనా వెలితి ఉందో లేదో తెలియదు కానీ రాధాకృష్ణ గారి మొదలు టీడీపీ సోషల్ మీడియా, టీడీపీ శ్రేణుల్లో మాత్రం లోకేష్ గారి అంశంలో ఏదో వెలితి. అందులో నుంచి పుట్టుకొచ్చిందే లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా చూడాలనుకోవడం. లోకేష్ గారు సైతం డిప్యూటీ సీఎం హోదా పొందేందుకు పూర్తిగా అర్హులే. అయితే లోకేష్ గారికి కావాల్సింది ఏంటి? రాజకీయంగా లోకేష్ గారికి ఉపయోగపడేది ఏంటి అనే ప్రశ్నలు వేసుకున్నప్పుడు డిప్యూటీ సీఎం అనేది కాస్త ప్రత్యేక గుర్తింపును ఇవ్వడం నిజమే అయినా డిప్యూటీ సీఎం హోదాతో లోకేష్ గారికి రాజకీయంగా వచ్చే అదనపు ప్రయోజనం ఏమీ ఉండదు. రేవంత్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు పదవుల్లోకి రాకముందే ఆయా పార్టీలను వారి అడుగుజాడల్లో నడిపించడం, పార్టీని పోటీలో నిలపడంలో సఫలం కావడం, ప్రజలు కూడా వారిని ప్రధాన రాజకీయ నేతలుగా గుర్తించడంతో అధికారంతో పాటు రాజకీయంగానూ పటిష్ట స్థితిలో నిలిచారు. పవన్ కళ్యాణ్ గారు, కేటీఆర్ గారు సైతం వారి పార్టీలను నడుపుతూ రాజకీయంగా ఎదుగుతున్నారు. పదవుల ద్వారా వచ్చే గుర్తింపు వారికి అదనపు ఆకర్షణను ఇస్తుంది. పార్టీపై, పార్టీ క్యాడర్పై పూర్తి అవగాహన, నియంత్రణ, రాజకీయ లౌక్యం, ముందుచూపు, వ్యూహరచన ఇలా రాజకీయంగా అన్ని విషయాల్లోనూ నిరూపించుకుంటేనే ఎవరికైనా రాజకీయంగా డోకా ఉండదు. మంత్రిగానో డిప్యూటీ సీఎంగానో ఉన్నప్పటికీ పరిపాలనా అనుభవం కొంతమేర అదనపు గుర్తింపు వస్తుందేమో కానీ పార్టీ మరొకరి నిర్ణయాలతో నడిచినంత కాలం, పార్టీలో తీసుకునే రాజకీయ నిర్ణయాలు ప్రజల ముందు ఉంచడంలో విఫలమైనంత కాలం రెండో వరుసలో నిల్చోవడమే అవుతుంది. లోకేష్ గారికి రాజకీయంగా నిరూపించుకోవాల్సింది మిగిలే ఉంటుంది. ఇతర పార్టీల అధినేతలకు ధీటుగా రాజకీయం చేయగలడా అనే ప్రశ్న ప్రజల్లోనే కాక విజ్ఞత కలిగిన టీడీపీ శ్రేణుల్లో కూడా మిగిలే ఉంటుంది. అందుకే డిప్యూటీ సీఎంగా లోకేష్ గారు ఉండడం కంటే టీడీపీ పార్టీపై పూర్తి స్థాయిలో పట్టును సాధించే విధంగా టీడీపీ పార్టీ చంద్రబాబు గారు ఆలోచన చేస్తేనే మేలు. ఎందుకంటే టీడీపీ ప్రస్తుతం చంద్రబాబు గారి నుంచి లోకేష్ గారికి మారే సంధి సమయంలో ఉంది. అదనపు మంత్రిత్వ హోదాలతో వచ్చే గుర్తింపు రాజకీయంగా తాత్కాలికమని గమనించాలి. టీడీపీపై లోకేష్ గారు పట్టు సాధించే విధంగా పార్టీలో చేయాల్సిన మార్పులు చేర్పులు చేసుకుంటూ పార్టీలో సగానికి పైగా యువతరాన్ని ముందు వరుసలో ఉంచే నిర్ణయాలు తీసుకుంటూ రాజకీయంగా లోకేష్ గారు నిరూపించుకునేందుకు కావాల్సిన సమయాన్ని ఆయనకు ఇస్తూ టీడీపీని పూర్తి స్థాయిలో రాజకీయంగా నడిపించగలరు అనే విధంగా లోకేష్ గారు గుర్తింపు తెచ్చుకుంటేనే లోకేష్ గారికి టీడీపీ రాజకీయ భవిష్యత్తుకు బలమైన పునాదులు ఇప్పటి నుంచే వేసినట్టు అవుతుంది.